TG24 news effect. అధికారుల స్పందన, 2 రోజుల్లో Kallallo Vadlu Kali, సంతోషం వ్యక్తం చేస్తున్న రైతులు. మే 22 గురువారం TG24 news లో వచ్చిన వార్తకు స్పందించిన అధికారులు నిన్న స్థానిక ఎంఆర్ఓ దగ్గర నుండి ఎక్కువ మంది హమాలీ కార్మికులతో కళ్లాల్లో వడ్లు కాంట పెట్టించడం జరిగింది. ఈ రోజు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అంబాజీపేట్ కు స్వయంగా వచ్చి పర్యవేక్షించడం జరిగింది. 2 రోజుల్లో వడ్లు కాంట పెట్టి లారీల్లో లోడ్ చేపించడం జరిగింది. ఈ సందర్భంగా రైతులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఇక వర్షం పడ్డాయా? మొన్న ఏమన్నా తడిసినాయా?
అంటే మనకు కొంచెం ఎక్కువ తడిచినాయి సార్ అవి. జర వెడల్పు చేసుకోమని చెప్పిన.
మీకు టైం ఉన్నది కాబట్టి ఇంకొక 1-2 డేస్లో వాళ్ళు ఎండబెట్టుకోవచ్చు. ఎండబెట్టుకున్నాకనే పంపించమని చెప్పండి. బట్ ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఈ కవర్లు ఖాళీ అవుతాయి కదా, ఆ తర్వాత మళ్ళీ వదిలేసి వెళ్ళిపోద్ది.
కాలే, అవి ఇచ్చేస్తాను.
ఇప్పుడు మళ్ళీ వర్షం పడేటట్టు కనిపిస్తుంది.
లేదు, అవి ఇచ్చేస్తాం.
మళ్ళీ ఎన్ని ఉన్నాయి టోటల్ సెంటర్స్ మీద?
23లో 17 క్లోజ్ సార్.
17 క్లోజ్ అయిపోయినాయి.
17 close sir.
23లో 17, ఇంకా 6 ఉన్నాయి.
6 ఉన్నాయి సార్.
6లో ఇది ఒకటి.
6లో ఇది ఒకటి.
ఇంకా 5లో ఎన్ని లారీలు కావాలి ఇంకా?
పోతున్నా సార్, ఇప్పుడు పోలేదు నేను.
ఇప్పుడు ఇక్కడికి ఒక లారీ, ఇంకా 5కి అవి కూడా ఎండింగ్కి వస్తున్నాయా?
అవును సార్, అవును సార్, ఇక్కడైతే అయిపోతుంది. అయిపోతే ఇంకా ఒక మండే అయితే
మండే. సరే, మండేకి మీ మండల్ క్లోజ్.
మండే మండల్ close sir.
కొద్దిగా 2-3 డేస్ మరి చూసుకోండి. లాస్ట్ మిగిలిపోయిన వాళ్ళు ఎవరు ఎండకుండా. ఇవి ఇప్పుడు వీళ్ళు ఖాళీ అవుతాయి కదా టార్పలిన్స్ అవి ఇవి, ఆ కింద పెట్టి పెట్టేసేయండి.
ఈ టార్పల్ అవి
హాయ్ అండి, నేను మీ Satyasri. Please do subscribe TG24TV. So ఇది 7 ఇయర్స్ కంప్లీట్ చేసుకుని చాలా బాగా రన్ అవుతుందండి. నేను కూడా యూట్యూబ్ ఛానల్ ని చూశాను. దీంట్లో మనకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చే వీడియోస్ అండ్ ఇంకా ఇంకా ఫన్నీ వీడియోస్ అన్ని ఉన్నాయి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే please do subscribe TG24TV. Congratulations, thank you.